Hi friends, welcome back to my YouTube channel Shruti kitchen and blogs. బాగున్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి కొబ్బరి పాలతో వెజ్ బిర్యానీ రైస్ కుక్కర్లో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. నా స్టైల్లో సింపుల్గా ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఈవెన్ వంట రాని వాళ్ళు కూడా చూసి ఈజీగా చేసేయచ్చు. పక్కా మెజర్మెంట్స్తో చూపిస్తున్నాను. యాక్చువల్గా దానికోసం పచ్చి కొబ్బరి తీసుకున్నాను ఒక కుడక. అండ్ ఇది చిన్న టిప్ ఏంటి అంటే, పచ్చి కొబ్బరి ఈజీగా పీల్ తీ పీల్ నుంచి రా రావాలి అంటే కొంచెం ఒకరోజు వన్ డే ముందు ఫ్రీజర్లో పెట్టుకోవాలండి, ఈజీగా వచ్చేస్తుంది పైన పీల్ అనేది. అది వచ్చేసాక ఇలా ఫైన్గా స్లైసెస్లా కట్ చేసుకొని మిక్సీ జార్లో యాడ్ చేసేసుకోవాలి. మిక్సీ జార్లో యాడ్ చేసుకొని కొంచెం ఒక వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేశాను నేను. ఎందుకంటే నేను ఇక్కడ వచ్చేసి టూ మెంబర్స్కి బిర్యానీ చేస్తున్నానండి. So two glass of rice తీసుకున్నాను కాబట్టి టూ గ్లాస్ మిల్క్ అయ్యింది నాకు. So one glass water add చేస్తున్నాను. దాంట్లో కొబ్బరిలో వాటర్ యాడ్ చేసిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకొని ఇన్ కేస్ మీ దగ్గర స్ట్రైనర్ ఉంటే స్ట్రెయిన్ చేసేసుకోవచ్చు. బట్ నాకు స్ట్రైనర్ కన్నా ఇది మంచిగా అనిపిస్తుంది, ఎందుకంటే ఈజీగా సపరేట్ అయిపోతుంది. అండ్ పా కొబ్బరి పాలు కూడా తొందరగా వచ్చేస్తాయండి. చూస్తున్నారుగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా గట్టిగా ప్రెస్ చేసుకుంటే చూసారుగా ఎంత సపరేట్ అయిపోతుంది. స్ట్రైనర్కే మొత్తం పడుతుంది స్ట్రెయిన్ చేసేసుకుంటా నేను ఆ ఫీలింగ్. సో మీ దగ్గర ఇన్ కేస్ స్ట్రైనర్ ఉంటే స్ట్రైన్లో కూడా చేసేసుకోవచ్చు. ఇలా వైట్ క్లాత్ తీసుకొని మొత్తం పాలని ఇలా చేసేసుకోవాలండి. కొబ్బరి నుంచి పాలు తీసేసుకొని నాకైతే మెజర్ చేసుకుంటే ఒక వాటర్ గ్లాస్కి కొంచెం ఒక గ్లాస్ తక్కువ పడింది, టూ గ్లాస్ ఆఫ్ మిల్క్ వచ్చింది. సో నాకు ఇంకో వన్ గ్లాస్ వాటర్ సరిపోతుంది అనమాట. ఎందుకంటే నేను బాస్మతి రైస్ చేస్తున్నాను కాబట్టి బాస్మతి రైస్కి వన్ గ్లాస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ పడుతుంది. ఇన్ కేస్ మీరు బౌల్లో రైస్ కుక్కర్లో అయితే వన్ గ్లాస్కి one and half glass water సరిపోతుంది. ఇన్ కేస్ మీరు కుక్కర్లో ఎలా చేస్తున్నారు లేదు బౌల్లో చేస్తున్నారు అనుకుంటే వన్ గ్లాస్కి టూ గ్లాస్ వాటర్ పడుతుందన్నమాట. అలా ఆ మెజర్ తీసుకొని చేసేసుకోండి. నేనైతే వన్ గ్లా వన్ వన్ గ్లాస్ టూ గ్లాస్కి టోటల్గా టూ గ్లాస్ ఆఫ్ రైస్కి three glass of water add చేశానండి. వాటర్ మిల్క్ వాటర్ కలిపి మొత్తం టూ గ్లాస్ మిల్క్ అయింది, వన్ గ్లాస్ వాటర్ అయింది. టోటల్గా త్రీ గ్లాస్ ఆఫ్ మొత్తం యాడ్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. సో కొబ్బరి పాలు అలా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇక్కడ బిర్యానీ కోసం వచ్చేసి ఆలు అండ్ క్యారెట్ అండ్ మూడు నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను, ఆనియన్ తీసుకున్నాను అండ్ పుదీనా కూడా తీసుకున్నాను. పుదీనా తీసుకొని ఇక్కడ వచ్చేసి హోల్ గరం మసాలా తీసుకున్నానండి. సాజీరా, నాలుగు లవంగాలు అండ్ త్రీ ఇలాచీ తీసుకున్నాను, కసూరి మేతి తీసుకున్నాను and two tablespoon biryani masala తీసుకున్నానండి. ఈ బిర్యానీ మసాలా యాక్చువల్గా ఇంట్లో ప్రిపేర్ చేసింది, బయట ప్రిపేర్ చేసింది బయట ప్రిఫర్ చేయను నేను, ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాను. తర్వాత ఇక్కడ ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయ్యాక ఒక టే two tablespoon ghee add చేశానండి. గీ గీ యాడ్ చేయడం వల్ల ఏంటి అంటే బిర్యానీకి టేస్ట్ అనేది చాలా ఎన్హాన్స్ అవుతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. సో అది కొంచెం హీట్ అయ్యాక కొంచెం వన్ బిర్యానీ ఆకు యాడ్ చేశాను.
ఇది యాడ్ చేయడం వల్ల కూడా టేస్ట్ బాగుంటుంది. సాజీరా, లవంగాలు, ఇలాచి అనే అన్ని స్పైసెస్ చూపించాను కదా, అవన్నీ ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయ్యాక మనము త్రీ ఫోర్ పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి అనేది స్పైస్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇన్ కేస్ మీరు కొంచెం తక్కువగా తింటారు అనుకుంటే తక్కువగా యాడ్ చేసుకోండి. నేను టూ గ్లాస్ రైస్కి అయితే నాకు సరిపోతుంది. ఒక పెద్ద సైజ్వి ఒక ఫోర్ మిర్చి యాడ్ చేశాను, ఎందుకంటే బిర్యానీ మసాలా స్పైసెస్ అన్నీ ఉంటాయి కాబట్టి సో బ్యాలెన్స్ అయిపోతుంది. అండ్ మీడియం సైజ్ ఒక ఆనియన్ తీసుకొని సన్నగా చాప్ చేసుకున్నాను, అది కూడా దీంట్లో యాడ్ చేశాను. అది కొంచెం బ్రౌన్ రెడ్ అయ్యేంత వరకు ఉంచుకోవాలండి. కొంచెం two to five seconds fry చేశాక మనం పక్కన పెట్టుకున్న పుదీనా ఉంటుంది కదా, పుదీనా కూడా యాడ్ చేశాను. పుదీనాకు కూడా బిర్యానీ చాలా టేస్ట్ ఇస్తుంది. ఇక్కడ పోపులో వేసుకోవచ్చు. ఇన్ కేస్ ఇలా యాడ్ చేయడం వల్ల ఏంటి అంటే ఫ్లేవర్ అనేది దానికి మంచిగా పడుతుంది. ఇన్ కేస్ రైస్లో కూడా కొంతమంది యాడ్ చేస్తారు, నేనైతే ఈసారి యాడ్ చేయలేదు. మీరు కావాలనుకుంటే రైస్ బాయిల్ అయ్యేటప్పుడు కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. పుదీనా చాలా బాగుంటుంది బిర్యానీలో, పుదీనా లేకపోతే అస్సలు టేస్ట్ ఉండదు. ఇది కొంచెం ఫ్రై అయ్యాక ఒక క్యాప్సికమ్ తీసుకున్నానండి. క్యాప్సికము, క్యారెట్, ఆలు కొంచెం పెద్దగానే పెద్ద సైజ్గానే కట్ చేసుకున్నాను. బిర్యానీకి కొంచెం పెద్దగానే ఉంటే బాగుంటుంది కదా, మరి చిన్న చిన్నగా ఉంటే అంత టేస్టీగా అనిపించదు. సో కొంచెం తొందరగా బాయిల్ అయిపోతుంది అనమాట. బిర్యానీకి కొంచెం పెద్దగానే ఉంటే బాగుంటుంది. సో ఇలా కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం ఆయిల్ అంతా బయటికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఇది కూడా ఇంట్లో ప్రిపేర్ చేసింది, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కొంచెం ఇంట్లో ప్రిపేర్ చేసింది హాఫ్ టేబుల్ స్పూన్ ఇది యాడ్ చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇన్ కేస్ మీరు వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు, బట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతే అసలు టేస్టే ఉండదు బిర్యానీకి, మ్యాండేటరీ అది. అది కొంచెం యాడ్ చేసుకున్న తర్వాత అది పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలండి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం స్మెల్ వస్తుంది కాబట్టి కొంచెం ఫ్రై అవ్వాలి. తర్వాత కొంచెం పచ్చలకు పట్టేంత ఒక పించ్ ఆఫ్ సాల్ట్ అండి, ఎందుకంటే రై రైస్లో ఎలాగో యాడ్ చేస్తాం కాబట్టి దీంట్లో నేను ఇక్కడ యాడ్ చేయట్లేదు. ఆల్రెడీ చెప్పాను కదా నేను రైస్ కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి సపరేట్గా చేస్తున్నానండి ప్యాన్లో. కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ పచ్చలకు పట్టేంత చేసుకోవాలండి. సో ఆల్మోస్ట్ ఇక్కడ ఇది ఫ్రై అయ్యేలోపు మనం రైస్ కుక్కర్లో రైస్ కుక్కర్లో ప్రిపేర్ చేసుకున్నాను. ముందుగానే నేను రైస్ కడిగేసి పెట్టుకున్నాను. టూ గ్లాస్ ఆఫ్ రైస్ తీసుకొని బాస్మతి రైస్ తీసుకున్నాను చెప్పాను కదా, రైస్ నానబెట్టుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న తర్వాత రైస్ కుక్కర్లో రైస్ అంతా యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత మనం పక్కన స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న కొబ్బరి పాలు ఉంటాయి కదా, ఆ కొబ్బరి పాలు తీసుకొచ్చి దీంట్లో యాడ్ చేసేయడమే. ఆల్రెడీ మెజర్ చేసి పెట్టుకున్నాను కదా, వన్ గ్లాస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ అలా మెజర్ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఇక్కడ ఈజీ అయిపోయిందనమాట. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనం ఒకసారి ప్రాపర్గా కలుపుకొని మనం పక్కన మనం మొత్తం రెడీ అయిపోయింది కదా, అది ఆ మిక్స్ తీసుకొచ్చి దీంట్లో యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత కొంచెం ఒక టూ టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా అండి ఇంట్లో ప్రిపేర్ చేసింది. దాంట్లో వచ్చేసి సాజీరా, లవంగాలు అండ్ ఇలాచి అండ్ అన్ని హోల్ స్పైసెస్ బిర్యానీ మసాలా ఉంటుంది కదా, అవన్నీ ఫ్రై చేసుకొని మిక్సీ పట్టేసింది. అది కూడా ఒక టూ టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. ఇక్కడ టేస్ట్కి సరిపడంత సాల్ట్ యాడ్ చేశాను. నాకైతే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ పట్టింది ఎగ్జాక్ట్గా. ఒకసారి ప్రాపర్గా మిక్స్ చేసుకొని చెక్ చేసుకున్నాను, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఎందుకంటే వాటర్లో తెలిసిపోతుందండి. ఇన్ కేస్ మీరు కావాలి అనుకుంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే వన్ టేబుల్ స్పూన్ పట్టింది.
సాల్ట్ ఎగ్జాక్ట్గా సరిపోయింది. సో లిడ్ పెట్టేసి బటన్ ఆన్ చేసి పెట్టేయడమే అండి. సో రై రైస్ కుక్కర్లో మనం మళ్ళీ చూడాల్సిన అవసరం ఉండదు కాబట్టి అంత పనేమి ఉండదు. సో ఇక్కడ మొత్తం అయిపోయిన తర్వాత బటన్ ఆన్ చేసి పెట్టేశాను. సో అది అయిపోతుంది. సో ఇంకో సైడ్ వచ్చేసి మనం కర్రీ ప్రిపరేషన్కి వచ్చేద్దాం. నేను ఇక్కడ వచ్చేసి క్యాప్సికమ్ మసాలా కర్రీ చేస్తున్నానండి. గ్రేవీ కర్రీ చాలా బాగుంటుంది దీనికి. అండ్ దానికోసం ప్యాన్ పెట్టేసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ పల్లీలు యాడ్ యాడ్ చేసుకున్నాను. ఆల్రెడీ చూపించాను కదా, అవి యాడ్ చేసుకుని కొంచెం డ్రై రోస్ట్ చేస్తున్నానండి నేను ఇక్కడ. ఇన్ కేస్ మీరు కావాలి అనుకుంటే ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ డ్రై రోస్టే బాగుంటుంది. నేను రెగ్యులర్గా ఇలానే చేస్తాను. కొంచెంమంది ఏంటి అంటే కొంచెం ఆయిల్ యాడ్ చేసి ఫ్రై చేస్తారనమాట. అండ్ తర్వాత ఆల్రెడీ ప్యాన్ హీట్ ఉంది కదా, అదే ప్యాన్లో కొంచెం నువ్వులు ఒక వన్ స్పూను నువ్వులు యాడ్ చేశాను. వైట్ నువ్వులు, తెల్ల నువ్వులు యాడ్ చేశాను. తొందరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి పల్లీలు సపరేట్గా, నువ్వులు కూడా సపరేట్గా యాడ్ చేసుకోవాలి. నేను ఒక ఇక్కడ వచ్చేసి six to seven cashew add చేశానండి. జీడిపప్పు జీడిపప్పు యాడ్ చేయడం వల్ల ఏంటి అంటే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, చూడ్డానికి కూడా బాగుంటుంది, టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఆల్రెడీ ఇంతకుముందు ఫ్రై చేసిన ప్యాన్ ఉంది కదా, అదే ప్యాన్ పెట్టేశాను. మళ్ళీ ఏం వాష్ చేయలేదు. ఎలాగో నెయ్యి నెయ్యి వేసాము, ఆయిల్ వేసాము కాబట్టి అది ఎలాగో ఉంది కాబట్టి అదే పెట్టేశాను. మళ్ళీ సపరేట్ ప్యాన్ ఏం తీసుకోలేదు. మళ్ళీ ఎలా ఉంది ప్యాన్ అనుకోకండి. అదే ప్యాన్ తీసేసుకున్న తర్వాత కొంచెం దాంట్లో ఆయిల్ వేసేసుకొని మనము కొంచెం సేమ్ సాజీరా, బిర్యానీ ఆకు అండ్ రెండు లవంగాలు, రెండు ఇలాచి యాడ్ చేసిన తర్వాత దీంట్లో కూడా యాడ్ చేయాలండి. స్పైసెస్ బాగుంటుంది టేస్ట్, గ్రేవీ కర్రీ కదా బాగుంటుంది దీనికి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్ ఆనియన్ యాడ్ చేసుకొని కొంచెం గోల్డ్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు యాడ్ చేసుకో యాడ్ చేసిన గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. వచ్చిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ఉంటుంది కదా, అవి కూడా యాడ్ చేసేసుకోవాలి. అది కూడా కొంచెం ఫ్రై అయ్యాక మనం ఇక్కడ పక్కన చూపించాను కదా ప్లేట్లో పల్లీలు, నువ్వులు అండ్ క్యాష్ అవి కూడా మిక్సీ పట్టేసుకొని ముందుగానే వాటర్ యాడ్ చేసి పెట్టుకున్నానండి. ఎలాగో గ్రేవీ కర్రీకి వాటర్ పడుతుంది కాబట్టి ఒక కప్ అయింది నాకు, అది తీసుకొని ఎగ్జాక్ట్గా దీంట్లో యాడ్ చేసేసాను. అది కొంచెం యాడ్ చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేశాను. కారం యాడ్ చేశాను, one tablespoon salt add చేశాను. ఎగ్జాక్ట్గా సరిపోయింది స్పైస్ కూడా. కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ లైట్గా పసుపు యాడ్ చేశానండి. అది కొంచెం లిడ్ పెట్టేసి సిమ్లో సిమ్లో మగ్గనివ్వాలండి. ఎందుకంటే ఆయిల్ అంతా బయటికి వచ్చేంతవరకు ఉడికించాలి. గ్రేవీ కర్రీ కొంచెం టైం పడుతుంది, బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈవెన్ ఇది చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదే ప్లేస్లో సేమ్ ఇదే ప్రాసెస్లో టమాటో చేసుకోవచ్చు, వంకాయ చేసుకోవచ్చు, పన్నీర్ చేసుకోవచ్చు ఇదే ప్రాసెస్లో ఇన్స్టెడ్ ఆఫ్ క్యాప్సికమ్. చాలా బాగుంటుంది టేస్ట్. ఫైనల్ టచ్ వచ్చేసి ఫైనల్ టచ్ అండి దీనికి కసూరి మేతి యాడ్ చేయడం వల్ల ఇంకా బాగుంటుంది టేస్ట్ అయితే. ఫైనల్గా నా కర్రీ అయిపోయింది. కసూరి మేతి కూడా యాడ్ చేసి దించేసుకున్నానండి. చూసారుగా కర్రీ అయ్యేలోపు ఇక్కడ బిర్యానీ కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. చూసారుగా రైస్ ఎంత బాగుందో, అస్సలు అతుక్కోలేదు.
విడివిడిగా వచ్చిందనమాట. సో అండ్ ఇక్కడ వచ్చేసి సర్వింగ్ బౌల్లో తీసేసుకుంటున్నానండి. చాలా బాగుంటుంది ఆనియన్తో లెమన్తో సర్వ్ చేసుకుంటుంటే. అండ్ నేనైతే టేస్ట్ చేసి చూసాను, నాకైతే చాలా బాగుంది. అండ్ మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే, నా వీడియోస్ కనుక నచ్చినట్టు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. అండ్ మీలో ఎవరైనా మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ నా వీడియోస్ని షేర్ చేయండి. అండ్ రెసిపీ ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అండ్ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ వచ్చినప్పుడు ఏం చేయాలి అని టెన్షన్ పడకుండా ఈజీ ప్రాసెస్లో తొందరగా అయిపోతుంది. బట్ వీడియో లెంతీగా ఉంది అని స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. వీడియో స్కిప్ చేశారనుకోండి, నేను రెసిపీ ఎలా పో ఎలా చేశాను అనేది మీకు తెలియదు కదా. సో ఫైనల్ వరకు చూసి ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you for watching. Bye bye. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.